Ganesh నిమజ్జనానికి కౌంట్ డౌన్ మొదలైంది. గణేష్ ఉత్సవాల్లో మొదటి రోజు ఎంత ప్రాధాన్యత ఉంటుందో చివరి రోజు కూడా అంతే ప్రాముఖ్యత ఉంటుంది. నిమజ్జన తంతును ప్రశాంతంగా చేసేందుకు పోలీసులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈసారి హుసేన్ సాగర్ పరిసరాల్లో రెండు వైపులు మాత్రమే నిమజ్జనం చేసేందుకు హైకోర్టు అనుమతిచ్చింది. ఈసారి గణేష్ నిమజ్జనానికి ఇరవై వేల మందితో పోలీస్ శాఖ భారీ బందోబస్తు ఏర్పాటు చేసింది. ఇక నిమజ్జనం సందర్భంగా హైదరాబాద్ నగరంలో పలు చోట్ల ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ఇక అన్ని ప్రభుత్వ విభాగాల సమన్వయంతో నగరంలో గణేష్ నిమజ్జన ఉత్సవాలను విజయవంతం చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. నగరంలోని గణేష్ శోభాయాత్ర జరిగే రూట్స్ ని పలువురు పోలీసు ఉన్నతాధికారులు ఇప్పటికే పరిశీలించారు. గత సంవత్సరం నిమజ్జన ఉత్సవాలు ఎలా జరిపారో అదే విధంగా ప్రణాళికను సిద్ధం చేసి ఫాలో అవుతున్నారు. ఇక మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, గణేష్ నిమజ్జనానికి సంబంధించి ఏర్పాట్లు ఏ విధంగా జరిగాయి? హుసేన్ సాగర్ దగ్గర మనం క్రేన్లను కూడా చూస్తున్నాము. రేపు జరగబోయే నిమజ్జనాలకు సంబంధించి కూడా సో ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి మొత్తం మీద?
భాగ్యనగరంలో గణేష్ నిమజ్జన వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా కొనసాగుతాయి. మనం చూడొచ్చు, మొదటి రోజు ఎంత ప్రాధాన్యత ఉంటుందో అదే రోజు చివరి రోజు కూడా అంతే ప్రాధాన్యత కూడినటువంటి వాతావరణం హైదరాబాద్ నగరంలో చోటు చేసుకుంటుంది. ఇక భాగ్యనగరంలో గణేష్ నిమజ్జన వేడుకలు అంటే పోలీసులకు ఒక పెద్ద సవాల్గా మారింది. గతంలో జరిగినటువంటి కొన్ని చిన్న చిన్న సంఘటనల నేపథ్యంలో పోలీసులు ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అటు పటిష్టమైన దాదాపు ఇరవై వేల మందితో పోలీసులు పూర్తిగా భద్రతని పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. బాలాపూర్ కావచ్చు, ఖైరతాబాద్ మహాగణపతి కావచ్చు, ఈ రెండు విగ్రహాలకు సంబంధించిన దాంట్లో పూర్తిగా నిమజ్జనం పూర్తయ్యేంత వరకు పోలీసులు ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. గతంలో జరిగినటువంటి ఓల్డ్ సిటీ పరిసర ప్రాంతంలో నుంచి వస్తున్నటువంటి బాలాపూర్ మహాగణనాథుడు, అదేవిధంగా హైదరాబాద్ నగరంలో సుదూర ప్రాంతాల నుంచి ట్యాంక్ బండ్ చేరుకునేటువంటి గణనాథులకు సంబంధించిన రూట్స్ కావచ్చు, వాటికి ట్రాఫిక్ క్లియరెన్స్ కావచ్చు, హెవీ వెహికల్స్ ఇతర రాష్ట్రాల నుంచి హైదరాబాద్ నగరంలో వచ్చేటువంటి పెద్ద పెద్ద వాహనాలకు సంబంధించిన రూట్ మ్యాప్స్ కావచ్చు, ఇప్పటికే హైదరాబాద్ పోలీస్ కమిషనర్ కావచ్చు, రాచకొండ పోలీస్ కమిషనర్ కావచ్చు, సైబరాబాద్ పోలీస్ కమిషనర్ కావచ్చు, ఎంటైర్ ఈ రూట్ మ్యాప్స్ కూడా విడుదల చేయడం జరిగింది. మొత్తం హైదరాబాద్ లో జరిగేటువంటి గణేష్ నిమజ్జన వేడుకలకి ఇరవై వేల మందితో పోలీసులు భద్రతని పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే ఆ రూట్ మ్యాప్స్ ను కూడా ఎక్కడెక్కడికి ఏ రూట్ ఏ ఏ మార్గాల ద్వారా ట్యాంక్ బండి పరిసర ప్రాంతాలకి గణేష్ వేడుకలు, గణేష్ విగ్రహాలు రావాలి, ఈ రూట్ మ్యాప్స్ లో ట్రాఫిక్ క్లియరెన్స్ ఏ విధంగా ఉండాలి, వీటికి సంబంధించిన విధి విధానాలు మొత్తం కూడా ఇప్పటికే అధికారులు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. పదిహేడవ తారీఖు ఉదయం నుంచి కూడా పద్దెనిమిదవ తారీఖు సాయంత్రం వరకు కూడా ఈ ట్రాఫిక్ ఆంక్షలు నగరంలో యథావిధిగా కొనసాగుతాయి. ఇతర వెహికల్స్ ఏదైనా పెద్ద పెద్ద వాహనాలు మాత్రం ఇక్కడ సిటీలోకి ఎంటర్ కావడానికి రెండు రోజుల్లో ఎలాంటి అవకాశం లేదు. అలా ఎంటర్ అయితే మాత్రము ఖచ్చితంగా అలాంటి వారిపై ఖచ్చితంగా కేసులు నమోదు చేయడం కాకుండా వారి వాహనాలు సైతం సీజ్ చేస్తామని మాత్రం పోలీసులు హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. మొత్తం మీద ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వెహికల్స్, ముఖ్యంగా ఆర్టీసీ బస్సులు, ఇతర ఆర్టీసీ వెహికల్స్, ప్రైవేట్ వెహికల్స్ మొత్తం కూడా ఔటర్ రింగ్ రోడ్ పరిసర ప్రాంతంలో ఇతర వెహికల్స్ ఏదైతే వారికి ప్లేసెస్ ఏదైతే సూచించారో ఆ ప్లేసెస్ మాత్రమే వెళ్ళాలి. ముఖ్యంగా హైదరాబాద్లో అతి పెద్ద వినాయకుడిగా ఉన్నటువంటి ఖైరతాబాద్ మహాగణపతి ఇప్పటికే ఏర్పాట్లు, నిమజ్జనాన్ని వేడుకలకు సంబంధించిన ఏర్పాట్లు కూడా ఇప్పటికే స్టార్ట్ కావడం జరిగింది. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి క్రేన్స్ కావచ్చు, ఆ క్రేన్ సాయంతో మొత్తం కూడా పూర్తిగా భక్తుల ఇప్పటికే భక్తుల దర్శనం నిలిపివేయడం జరిగింది. వాటికి సంబంధించిన ఏర్పాట్లు వైపు జరుగుతుంది. మరోవైపు బాలాపూర్ మహాగణనాథుడు అది చాలా పెద్ద ప్రాసెస్ ప్రాసెస్ గా ఉంటుంది. ఎందుకంటే బాలాపూర్ నుంచి ట్యాంక్ బండ్ కు ఆ విగ్రహం చేరుకునే దాకా పోలీసులు ఒక టెన్షన్ వాతావరణం అయితే నెలకొందని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ బాలాపూర్ విగ్రహం అనేది ఓల్డ్ సిటీ పరిసర ప్రాంతాల నుంచి వస్తూ ఉంటుంది. చార్మినార్ నుంచి, అదేవిధంగా అఫ్జల్ గంజి, అదేవిధంగా నారా ఇటు కోటి నుంచి, అదేవిధంగా బషీర్బాగ్ నుంచి ట్యాంక్ బండ్ కు చేరుకుంటుంది. కాబట్టి ఆ పెద్ద ప్రాసెస్ కు సంబంధించిన దాంట్లో రూట్ మ్యాప్ లో ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, ఎక్కడ అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు మాత్రము ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ తో పాటు సిఆర్పి బల్ కేంద్ర బలగాలను కూడా ఇందులో యూజ్ చేసుకునే అవకాశం ఉంది. మొత్తం మీద ప్రశాంతమైన వాతావరణంలో గణేష్ నిమజ్జన వేడుకలు జరిపే విధంగా అటు పోలీస్ శాఖ అన్ని ఏర్పాట్లు చేసింది.
Okay,
ట్రాఫిక్ నిబంధనలు, ట్రాఫిక్ ఆంక్షలు, అదేవిధంగా గణేష్ భక్తులకు సంబంధించిన వివరాలు, వీటన్నిటికి సంబంధించిన దానిపై ఒక రూట్ మ్యాప్ అయితే హైదరాబాద్ పోలీస్ కమిషన్ అయితే సిద్ధం చేసిన పరిస్థితి మాత్రం కనబడుతుంది. ధనలక్ష్మి.
thank you Sunil.